Hi, this is Priya. Welcome to Shobha Telugu news. Nandyal జిల్లా నంద్యాలలో రైల్వే స్టేషన్ రోడ్లో ఎమ్మెస్ నగర్ నందు మెయిన్ రోడ్డున జివిఆర్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ నంద్యాల ఏపీ అనే జివిఆర్ మ్యారేజ్ బ్యూరో ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని స్థాపించిన వారు గాజుల రాజ్ కుమార్ మరియు వారి అబ్బాయి గాజుల వంశీకృష్ణ. జివిఆర్ మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనే సొసైటీని రిజిస్టర్ చేపించి ఆన్లైన్ సౌకర్యం కలిగించి మంగళవారం పదో తారీఖున పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాడు మ్యారేజ్ మీడియేటర్స్ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమనగా సమాజంలో మ్యారేజ్ మీడియేటర్స్ చాలా అవస్థలు పడుతున్నారు అని, మీడియేటర్స్ పెళ్లిళ్ళు కుదిరించిన తర్వాత దక్కవలసిన గౌరవం, కమిషన్ అందడం లేదు అని, ప్రతి మీడియేటర్కి ఒక గుర్తింపు కార్డు, సంస్థలో సభ్యత్వం, ప్రతి మీడియేటర్కి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పది లక్షల రూపాయల విలువ గల ఇన్సూరెన్స్ ఫ్రీగా చేయడం జరిగింది. అలాగే మూడు కోట్ల నలభై లక్షల విలువ గల ఇన్సూరెన్స్లో చేయిస్తాము. ఈరోజు యాభై మందికి గుర్తింపు కార్డులు మరియు ఇన్సూరెన్స్ కార్డులు ఇవ్వడం జరిగింది.
బాగున్నా నా బిడ్డ బంగారు బాగుండబట్టే వచ్చింది. అందరికి వచ్చింది.
ఈరోజు జివిఆర్ మ్యాట్రిమోనీ యాజమాన్యం వంశీకృష్ణ రాజ్ కుమార్ గారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ పెళ్లిళ్ళు సంబంధాలు చూసే మీడియేటర్స్ ఉంటారు కదా, జెంట్స్ కానీ లేడీస్ కానీ, వారి కోసం ఒక పాలసీని, యాక్సిడెంటల్ పాలసీని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కడికైనా ప్రయాణాలు చేస్తూ సంబంధాలు చూడడానికి వెళ్తూ ఉంటారు. అట్లాంటి పరిస్థితులలో ఏదైనా రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఈ పాలసీ ఇంటర్ ఐదు వందల ఐదు వందల యాభై రూపాయలకు వాళ్ళు మ్యాట్రిమోనీ వాళ్ళే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి వీళ్ళ మీడియేటర్స్కు, బ్రోకర్స్కు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా ప్రమాద కాలు చెయ్యి ఇరుగుతగినా దీనివల్ల లబ్ధి పొందేదానికి లబ్ధి పొందొచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఏదైనా అన- అనివార్య కారణంగా ప్రమాదం జరిగితే కూడా ఆ కుటుంబానికి పది లక్షల రూపాయల వరకు డబ్బులు ఈ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇచ్చేదానికి ఈ పాలసీలో ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ పిల్లలకు కూడా ఇద్దరు పిల్లలు ఉంటే లక్ష లక్ష రూపాయలు చదువుల కొరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా మంచి పాలసీ. ఎందుకంటే ఈ పాలసీని తీసుకోవడం వల్ల ఇచ్చిన రోజు నుంచి సంవత్సరం రోజులు మాత్రమే ఉంటుంది. మోటార్ బైక్ మీద కానీ ఏదైనా వెళ్తుంటే కూడా లేడీస్ స్కూటీలో కానీ ప్రతి వాళ్ళకు లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. హెల్మెట్ కూడా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము ఈ పాలసీ వర్తిస్తుంది. ప్రమాదవశాత్తు ఏదైనా మరణం సంభవిస్తే ఎఫ్ఐఆర్ చేయించుకోవాలి, కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేయించాలా, అలాగే పోస్ట్ మార్టం కూడా చేయించాలా. చేయిస్తేనే ఈ పాలసీ ప్రకారం డబ్బులు వస్తాయి. ఇది చాలా మంచి పాలసీ. ఎందుకంటే దాదాపు మొత్తం ఐదు వందల చిల్లర మంది మీడియేటర్స్ ఉన్నారని తెలియజేయడం జరిగింది సంస్థ వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఇది ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఈ పాలసీలు తీసుకోవడం జరిగింది. అంటే ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు వర్తిస్తారు. ఐదు వందల యాభై రూపాయలు కడితే accidental benefit policy, personal accident policy అంటారు దీన్ని, పిఏ అంటారు, పర్సనల్ యాక్సిడెంట్ పాలసీ. ఒక వ్యక్తికి మాత్రమే ఇది వర్తిస్తుంది. నామినీ ఉంటే గిన చనిపోయిన భార్యకు వర్తిస్తుంది. పిల్లలకు విద్యానిధి కింద లక్ష లక్ష రూపాయలు కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇదంతా కూడా సద్వినియోగం చేసుకోవాలా. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పాలసీని తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, జీవీ వ్యక్తికి కూడా ఈ పాలసీలు ఇస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఇది వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.